Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో వన్ వీక్ అవుతుంది అనుకుంటా వీడియో అప్లోడ్ చేయక. ఈ రోజు అయితే మాత్రం సూపర్ డూపర్ వీడియో అయితే మీ ముందుకు వచ్చింది. ఎందుకు ఆ సూపర్ డూపర్ అన్నది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఉదయం షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంట్లో పూజ అయితే చేసేసుకొని, టిఫిన్ చేసేసుకొని, మధ్యాహ్నానికి వంట చేసేసుకొని ఒకటేసారి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. నాజీ చూడండి ఇంకా ఇంతవరకు రాలే. ఇప్పుడు టైం ఎంతో తెలుసా? టెన్ థర్టీ అవుతుంది. ఎండలు మామూలుగా లేవండి. సెవెన్కే నైన్ థర్టీ టెన్ టెన్ అయినట్లుగా ఎండలు బీభత్సంగా కొడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా టెన్ థర్టీకి ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. బీభత్సమైన ఎండలు ఉన్నాయన్నమాట. ఇక్కడ టేబుల్ పైన పెట్టినటువంటి శారీస్, అలాగే ఒక బ్లౌజ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కొంచెం కస్టమర్తో మాట్లాడేటివి ఉన్నాయి. అలాగే ఈ శారీస్ ఫాల్స్కి పంపించేటివి ఉన్నాయి, అందుకే ఇక్కడ పెట్టాను. ఫస్ట్ వచ్చి రాగానే మిషన్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. చాలా రోజులు అవుతుందిలేండి మిషన్స్ క్లీన్ చేయక, ఎందుకంటే ఈ మధ్య అక్కడిక్కడ తిరగడమే సరిపోయింది కదా, అందుకని చెప్పేసి. అందులోనూ కొంచెం హెల్త్ మీద పడ్డాను, హెల్త్ కూడా చూసుకుందాము అని చెప్పేసి. సో అందువల్ల కొంచెం మార్నింగ్ రావట్లేదు షాప్కి. కానీ ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా మనకి ఈ షాప్లోనే వస్తాయి. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఫస్ట్ అయితే మాత్రం ఆ మిషన్స్ క్లీన్ చేసుకున్నాక ఫోన్ కాల్స్ ఒక్కటే వస్తున్నాయి అనమాట. షాప్ ఫోన్ నంబర్ ఇచ్చాను కదండి యూట్యూబ్లో, ఎవరు చూడు ఫోన్లు చేస్తారు, చిన్న చిన్న డౌట్స్ అడుగుతారు, డౌట్స్ అడగడానికి కాల్ చేస్తారండి. ప్రతి ఒక్క కాల్ లిఫ్ట్ చేయాలి అంటే కనుక రోజుకి టూ హండ్రెడ్ కాల్స్ వస్తూ ఉంటాయి. అన్ని కాల్స్ ఒక్కరమే కనుక కాంటాక్ట్ చేసి ఎత్తి వాళ్ళతో మాట్లాడే అబ్బో చాలా విసుగు అనిపిస్తుంది. సో ఒకవేళ మీకు ఏవైనా కార్డ్స్ కావాలన్నా, మగ్గం వర్క్ కార్డ్స్ కావాలన్నా, శారీ కుచ్చుల మిషన్ కావాలన్నా మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేశారంటే దాన్ని చూసి మేము రిప్లై ఇస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్క కాల్ని లిఫ్ట్ చేయాలంటే చాలా కష్టం అండి నాకు. అందులోనూ షాప్ ఫోన్ వేరు ఉంటుంది, మా బోటిక్ నంబర్ వేరే ఉంటుంది కదా. నాకు ఈ కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటారు, అందులోనూ యూట్యూబ్ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. నంబర్ చూశారు, చూసి కాల్ చేస్తూ ఉంటారు. అలా అన్ని కాల్స్ని ఎత్తి లిఫ్ట్ చేసి మాట్లాడాలి అంటే చాలా కష్టం. సో కాబట్టి మీకు ఎవరికైతే ఏదైతే అవసరం ఉంటుందో అది వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఒకవేళ మేము మంచం మంచం అయితే కనుక ఆన్సర్ ఇస్తాము, కుచ్చుల మిషన్స్ అయితే కనుక ఆన్సర్ ఇస్తాము. ఇప్పుడు వచ్చే కాల్స్ అన్నీ మాకు రోలింగ్ మిషన్కి సంబంధించి వస్తున్నాయి. ఆల్రెడీ నేను వాటి గురించి వీడియోస్ కూడా చేసి పెట్టాను, వీడియోస్ చూడరు, జస్ట్ రోలింగ్ మిషన్ అని టైటిల్ చూసేసి కాల్ చేస్తారనమాట.
సో దయచేసి అలా చేయకండి ప్లీజ్. నా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నాకు చాలా కస్టమర్ అయితే ఉన్నారనమాట. నందికొట్కూరు షాప్కి కానివ్వండి, కర్నూలు షాప్కి కానివ్వండి. సో వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. సో ఆ కస్టమర్స్తో మాట్లాడదామా, నేను ఈ కస్టమర్స్తో మాట్లాడుతున్నా కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. అందులోనూ కొంచెం ఈ మధ్య పిల్లలు రావట్లేదు కాబట్టి మోస్ట్లీ ఈ ఫోన్ కాల్స్ కూడా నేనే చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంతలోపే ఒక కస్టమర్ వచ్చేసి బ్లౌజెస్ అయితే బుక్ చేసింది. ఆ బ్లౌజెస్కి ఇప్పుడు బిల్ అన్నది వేస్తున్నానండి. ఇవి బిల్ వేసేసానంటే కనుక వాళ్ళు తీసుకెళ్ళిపోతే తర్వాత నేను నా పని చూసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా బట్టలు వచ్చేసినాయి. ఇక్కడ ఉండే టైలర్స్ అందరూ బిజీ బిజీ అనమాట. అందరికీ ఇచ్చేసాను, ఎవరికి వాళ్లకు స్టాక్ ఉన్నాయి. ఇంకా వాళ్ళకి మధ్యలో ఇరికిద్దామన్నా కూడా ప్లేస్ లేదనమాట, టైం అసలు సరిపోదు. అందుకని చెప్పేసి ఇంకా ఈ డ్రెస్సెస్ ఇవి కూడా నేను కొన్ని కర్నూలుకి పంపిద్దామని చెప్పేసి ఇక్కడ డేట్ అయితే చూసుకుంటున్నాను అనమాట. వాళ్ళు చెప్పిన డేట్కి నేను ఇవ్వగలనా లేదా, ఒకవేళ ఇవ్వలేకుంటే కనుక క్యాన్సిల్ చేసేస్తానండి, తీసుకోను. ఇవ్వగలిగితేనే తీసుకుంటాను. ఎందుకంటే మన దగ్గరికి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు, వీళ్ళైతే టైంకి ఇస్తారు అని చెప్పేసి. మనం ఆ ఎక్స్పెక్టేషన్స్ని కనుక వాళ్ళ దృష్టిలో పోగొట్టుకున్నాము అంటే నెక్స్ట్ రోజు వాళ్ళు మన దగ్గరికి రావాలి అంటే కొంచెం ఆలోచిస్తారు. సో కాబట్టి నేను ఏదైనా సరే చేయగలిగితేనే తీసుకుంటాను, లేదు టైం సరిపోదు అనుకుంటే మాత్రం చెప్పేస్తాను అనమాట. సో వాళ్ళు ట్యూస్డేకి అడుగుతున్నారు, నాకు ట్యూస్డేకి అయితే అవ్వదు, వెనస్డేకి అయితే ఇస్తాను అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. సో లేదక్క మాకు ట్యూస్డేనే కావాలంటే, లేదమ్మా నేను ట్యూస్డేకి అయితే ఇవ్వలేను, మా వెనస్డేకి అయితే ఈవినింగ్కి ఇవ్వగలను అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత వాళ్ళకి బుక్ చేసేసాను. ఇంక ఇప్పుడు టాస్క్ నాకేంటంటే నా టైలర్స్ అయితే ఫుల్ బిజీగా ఉన్నారు, ఇక్కడైతే కాదు. ఇంకా సరే కర్నూలు షాప్ దగ్గర కొంచెం కర్నూలు కస్టమర్లు అవి టైం ఇచ్చేది ఉందన్నమాట. అంటే ఒక టూ త్రీ డేస్ టైం ఉంది, అందుకని చెప్పేసి అక్కడికి పంపించేస్తున్నాను. అలాగే మొన్న అక్క కొడిబియ్యం పోసినప్పుడు గో కోన్ పెట్టాను అనమాట అక్కడ. సో ఆ కోన్ అందరూ చూసి ఎంత బాగుంది, ఫాస్ట్గా అవుతుంది, మాకు పంపించమ్మా అని చెప్పేసి అంటే ఆ కోన్ బాక్సులు కూడా నేను పెట్టి పెడుతున్నాను అన్నమాట. పెట్టి పెడుతున్నాను. ఇవి వచ్చేసి మనము రెండు బ్యాగులు ఇచ్చామంటే రెండు అమౌంట్స్ ఇవ్వాలండి. సింగిల్ బ్యాగ్ ఇచ్చామంటే కనుక సింగిల్ అమౌంట్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఒకటే ప్యాకింగ్ అయితే చేద్దామని చెప్పేసి చాలా సేపటి నుంచి చాలా కష్టపడుతున్నాను. అదేమో ఎంత ప్యాకింగ్ చేసినా కూడా ముడి అయితే పడట్లేదు అనమాట. సరే దీన్ని ఇలా పెట్టేసి దారంతో కడదాంలే అని చెప్పేసి అనుకునే లోపే నాకు మళ్ళీ వేరే బ్లౌజెస్ కూడా ఒక త్రీ బ్లౌజెస్ ఉన్నాయి. అవి కూడా కర్నూలుకే పంపిద్దామని అయితే అనుకుంటున్నా. తర్వాత గుర్తుకొచ్చింది, సరే ఇవి ప్యాకింగ్ చేయకముందుకు అవి కూడా కట్ చేసి లైనింగ్లు పెట్టేద్దాంలే అనిపించి మళ్ళీ ముడి వేయటం ఆపేసాను అనమాట.
ఇక్కడ టైలర్స్ చాలా బిజీగా ఉంటున్నారు. అంటే దండిగా దండిగా ఇచ్చేస్తున్నాను అనమాట. అక్కడ కూడా వాళ్ళు బిజీగా ఉంటున్నారు, కానీ ఇక్కడున్నంత బిజీ అయితే అక్కడ ఉండదండి. ఉండ ఫ్రాంక్ చెప్తున్నాను నేను. నందికొట్కూరులో చాలా బట్టలు వస్తాయి. కర్నూలులో మేము కొత్తగా పెట్టినందుకు, అందులోనూ మేము కర్నూలులో పెట్టినప్పుడు ఏం జరిగింది అంటే డ్రై క్లీనింగ్ అని చెప్పేసి మెయిన్ పెట్టాం కదా, సో మాకు దానికి బాగా క్లిక్ అయింది అక్కడ షాపు. టైలరింగ్కి పెద్దగా క్లిక్ అవ్వలేదు, వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయి అన్నమాట బట్టలు. అలాంటిది నేను ఇక్కడ నుంచి వాళ్ళకి పంపిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పాపం ఆ టైలర్స్ కూడా వాళ్ళు మన కోసము మనల్ని నమ్ముకొని ఉన్నప్పుడు వాళ్ళకు కూడా మనం పనిని అన్నది చూపించాలి కాబట్టి, అందుకని నేను వాళ్ళకు కొన్ని ఇచ్చి పంపిస్తూ ఉంటాను అనమాట ఇక్కడ నుంచి. సో వీళ్ళకే కాదండి, నేను చాలా చాలా తిప్పలు పడతాను. నా తిప్పలు ఎవరికి తెలీదు. నేను లోకల్లో ఉండే వాళ్ళకే కాదు, నాన్ లోకల్స్కి కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఒక్కరొకరు ఒక్కొక్క రోజు అవైలబుల్లో ఉంటారు, ఒక రోజు అవైలబుల్లో ఉండరు. సో మనకి ఎవరైతే మంచిగా స్టిచ్ చేస్తారో, నమ్మకంగా తెచ్చిస్తారో అలాంటి వాళ్ళనే కదండి మనం కూడా పట్టుకోవాల్సింది. సో వాళ్ళకు నేను, వాళ్ళు నాకు ఎంత నమ్మకంగా వర్క్ చేసిస్తారో నేను డబ్బులు కూడా వాళ్ళకి అంతే నమ్మకంగా ఇస్తాను అనమాట.
అందుకే నా దగ్గర చేసే నా టైలర్స్ కానివ్వండి, నా వర్కర్స్ కానివ్వండి, చాలా నమ్మకంగా పనిచేస్తారు. మనం చేయించుకోవడం పెద్ద గొప్ప సంగతి కాదండి, వాళ్ళు చేయడం పెద్ద గొప్ప సంగతి. కాబట్టి వాళ్ళకి మనం అమౌంట్ అన్నది కరెక్ట్గా ఇవ్వాలి అన్నది నా పాలసీ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక టైలర్, కొత్త టైలరు బ్లౌజెస్ తీసుకొచ్చిందనమాట. సో బాబిన్స్కి దారం ఎక్కిస్తూ తన స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది ఏంటన్నది చూశాను. ఇంకా తను వస్తే మాట్లాడాలి, పెట్టిపోయిందంట నేను లేనప్పుడు. నాజీ చెప్తే చూశాను అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి పెళ్లి కూతురు బ్లౌజ్ అండి. కొంచెం కట్, అదేమంటారు, థ్రెడ్ కటింగ్ చాలా ఎక్కువ ఉంది కంప్యూటర్ మిషన్లో. ఆ థ్రెడ్ కటింగ్ అన్నది కట్ చేసిస్తే కనుక నేను నాజీ అన్నది కుందన్స్ పెట్టిస్తాను అక్క, ఈరోజు వస్తామని చెప్పేసి అన్నారంటే దానికి థ్రెడ్ కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. షాప్లో అసలు మామూలుగా హీట్ లేదండి. పైన పియూపీ ఉంది, అలాగే మా షాప్ పైన ఇంకొక హోటల్ ఉంది, అయినా కూడా బీభత్సమైన హీట్ ఉంది. ఫస్ట్ టైం మాకు నీళ్ళ కరువు అన్నది లేకుండా నీళ్ళు కూడా అలాగే ప్రాబ్లం అయిందనమాట. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అన్నవి చాలా అవుతూ ఉన్నాయన్నమాట. అలాగే ఈరోజు వచ్చేసి నేను రంగస్వామికి ఒకటి ఆర్డర్ వచ్చిందనమాట, డ్రెస్కు వర్క్ చేయటము, అది వేసాను, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి చిలకలది వర్క్ అని అనమాట, ఇది కట్ వర్క్. ఇవి రెండు కూడా అయిపోతే ఈవినింగ్కి ఇచ్చి పంపించాలి కుట్టడానికి కస్టమర్స్కి. అలాగే రంగస్వామి తిరునాళ్ళ కోసం అని చెప్పేసి ఒకటి ఆర్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి, ఇది మనం వేసింది. ఇది వచ్చేసి వేరే వాళ్ళు వేశారంట, ఇది మనకి ఈ మోడల్లో రావాలి అని చెప్పేసి అయితే ఇచ్చారనమాట. యాక్చువల్గా మాకు మగ్గం వర్క్ చేయమని ఇచ్చారండి. మగ్గం వర్క్ చేయడానికి టైం లేక నేను ఇలా చేసి అయితే ఇచ్చేసాను అనమాట. మాకు వన్ డే ఇచ్చారనమాట. వన్ డేలో త్రీ ఆర్డర్ అయితే ఇచ్చారు. త్రీ నేను చేయలేను, ఒకటైతే చేస్తాను. అది కూడా మగ్గం వర్క్ అయితే కష్టం అండి. నేను నా స్టైల్లో చేస్తానని చెప్పేసి అంటే ఓకే అన్నారు. ఇది వచ్చేసి కింద పంచ మోడలు, మీకు ఇప్పుడు ఫోటో యాడ్ చేస్తాను చూడండి. వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా నేను లాస్ట్ టైం ఒకసారి వెల్వెట్ క్లాత్ పైన చేసి ఇచ్చాను, అది చాలా బాగుండిందంట. సో వీళ్ళు కానీ మొన్న నేను తిరునాళ్ళకు పోయినప్పుడు చెప్పారు, వెల్వెట్ క్లాత్ పైన వేసివ్వండి మేడం అంటే సరే వేసిస్తానన్నాను. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ పంచ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇంకా రెండు ఆర్డర్ ఉన్నాయని చెప్పేసి చెప్పాను కదా, అవి ఒకవేళ వాళ్ళు చేయమంటే చేస్తాను. ఎందుకంటే వీళ్ళు తిరునాళ్ళ టైంలో మాత్రమే రెస్పాండ్ అవుతారండి, మిగతా టైంలో రెస్పాండ్ అవ్వరు అనమాట. సో అందుకే సరే వాళ్ళు ఇచ్చినప్పుడు చేద్దాంలేనైతే ఉన్నాను అనమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.